సింగపూర్లోని స్కూల్లో జరిగిన అగ్ని ప్రమాదంలో ఏపీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చిన్న కుమారుడు మార్క్ శంకర్కు తీవ్ర గాయాలైన విషయం తెలిసిందే. మార్క్ శంకర్ చేతులు కాళ్లకు గాయాలయ్యాయి. ఆయనకి బొబ్బలు కూడా వచ్చాయి. వెంటనే దగ్గరలోని హాస్పిటల్కి తరలించారు అక్కడ ఉన్నటువంటి స్కూల్ సిబ్బంది. దీనిపై వైసీపీ అధినేత ఏపీ మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి కూడా స్పందించారు. సింగపూర్లోని ఒక స్కూల్లో జరిగిన అగ్ని ప్రమాదంలో పవన్ కళ్యాణ్ గారి కుమారుడు మార్క్ శంకర్ గాయపడ్డారని తెలిసి నేను షాక్ అయ్యాను. మార్క్ శంకర్ త్వరగా పూర్తిగా కోలుకోవాలని కోరుకుంటున్నానంటూ జగన్మోహన్ రెడ్డి ఆకాంక్షించారు. ఇక పవన్ కుమారుడికైన గాయాలపై ఏపీ మంత్రి నారా లోకేష్ కూడా స్పందించారు. సింగపూర్లోని స్కూల్లో జరిగిన అగ్ని ప్రమాదంపై పవన్ అన్న కుమారుడు మార్క్ శంకర్కు గాయాలయ్యాయని తెలుసుకుని షాక్ అయ్యాను. త్వరగా కోలుకుని అతను బాగుండాలని కోరుకుంటున్నాను. ఈ క్లిష్ట సమయంలో ఆ కుటుంబం కోసం ప్రార్థిస్తున్నానని చెప్పారు. ఇక తెలంగాణ మాజీ మంత్రి కేటీఆర్ కూడా స్పందించారు. సింగపూర్లోని ఒక స్కూల్లో జరిగిన అగ్ని ప్రమాదంలో A P deputy C M Pawan Kalyan కుమారుడు మార్క్ శంకర్ గాయపడినట్టు తెలుసుకుని దిగ్భ్రాంతికి లోనయ్యాను. ఆ చిన్నారి త్వరగా కోలుకోవాలని ప్రార్థిస్తున్నానని చెప్పారు. ఇక ఈ ప్రమాదం గురించి చూస్తే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సతీమణి అన్నా లెజినోవా తన కుమారుడితో కలిసి సింగపూర్లో ఉంటున్నారు. కొంతకాలంగా మార్క్ శంకర్ సింగపూర్లోని ఒక ప్రముఖ స్కూల్లో చదువుకుంటున్నారు. ఈ నేపథ్యంలో ఉదయం తొమ్మిది గంటల ప్రాంతంలో ఒక్కసారిగా స్కూల్ భవనంలో మంటలు చెలరేగాయి. వెంటనే స్కూల్ సిబ్బంది అప్రమత్తమయ్యారు. పదుల సంఖ్యలో ఉన్న విద్యార్థుల్ని కాపాడారు. స్కూల్ బిల్డింగ్ అంతా పొగలు వ్యాపించాయి. పవన్ కళ్యాణ్ చిన్న కుమారుడు మార్క్ శంకర్ మంటల్లో చిక్కుకున్నారు. మంటలు దట్టంగా వచ్చాయి. ఇక మంటల కారణంగా అతని కాళ్ళు చేతులు తీవ్రంగా బొబ్బలు వచ్చాయి. అక్కడ ఉన్న సిబ్బంది వెంటనే పిల్లలను కాపాడి ఆసుపత్రికి తీసుకువెళ్లారు. దాదాపు పదిహేను నిమిషాల్లోనే వెంటనే ఆసుపత్రికి తరలించినట్టు తెలుస్తోంది. సింగపూర్లోని రివర్ వ్యాలీ హౌస్లోని మంగళవారం ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు రెండు మూడు అంతస్తుల్లో మంటలు చెలరేగాయి. మొత్తం పదిహేను మంది చిన్నారులతో సహా పంతొమ్మిది మంది ప్రమాదంలో గాయపడ్డారు. వెంటనే పిల్లల్ని స్కూల్ సిబ్బంది, స్థానికులు కాపాడి హాస్పిటల్కు తరలించారు. అయితే పవన్ కళ్యాణ్ కుమారుడు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. ఊపిరితిత్తుల్లోకి పొగ బాగా వెళ్ళిందని వైద్యులు తెలియజేశారు. అయితే భయపడాల్సిన అవసరం లేదని కూడా వైద్యులు స్పష్టం చేశారు. ప్రస్తుతం పదిహేను మంది పిల్లలు ఆసుపత్రిలో ట్రీట్మెంట్ పొందుతున్నారు. అందులో పవన్ కళ్యాణ్ కుమారుడు కూడా ఉన్నారు. పవన్ కళ్యాణ్ భార్య ప్రస్తుతం అక్కడే ఉన్నారు. అలాగే పవన్ కళ్యాణ్ కూడా సాయంత్రం సింగపూర్ చేరుకోనున్నారు. మెగా కుటుంబ సభ్యులు కూడా ఇప్పటికే ఆ కుమారుడు గురించి వాకబు చేస్తూ ఉన్నారు. ఇప్పటికే పవన్ సతీమణితో కుటుంబ సభ్యులు మాట్లాడినట్టు తెలుస్తోంది. కాలికి చేతికి బాగా బొబ్బలు వచ్చాయని తెలుస్తోంది. ప్రస్తుతం హాస్పిటల్లో ట్రీట్మెంట్ పొందుతున్నాడు. పెద్దగా ఊపిరితిత్తుల్లోకి పొగ చేరడంతో, చిన్నపిల్లలకు ఊపిరితిత్తుల్లోకి పొగ చేరడంతో ఇబ్బంది అవుతుంది. సో సమయానికి ఆసుపత్రికి తీసుకువెళ్లడంతో ప్రాణాపాయం తప్పిందని వైద్యులు కూడా తెలియజేశారు. ఇటు జనసేన పార్టీ నాయకులు, జనసేన కార్యకర్తలు, పవన్ కళ్యాణ్ అభిమానులు కూడా ఆ చిన్నారి క్షేమంగా కోలుకోవాలని ఇప్పటికే దేవాలయాల్లో, మసీదుల్లో, చర్చిల్లో ప్రార్థనలు కూడా చేస్తూ ఉన్నారు.